హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Anu's Garden channel. ఈరోజు వీడియో ఏంటంటేనండి, మనం ఎంత లో కాస్ట్లో మనం gardening start చేయొచ్చో అనేది చూద్దామండి. చాలామంది అంటున్నారు మీరు చాలా ఎక్స్పెన్సివ్ పెట్టి ఇంత స్టాండ్లు చేయించుకున్నారు, పెద్ద పెద్ద కుండీల్లో వేసారని. అదంతా ఏం అవసరం లేదండి, మనం చాలా లో కాస్ట్లో కూడా మనం gardening start చేయొచ్చు. ఇదిగోండి, ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్బు. దీంట్లో నేను వచ్చి చిక్కుడు పాదు పెట్టాను. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అండి. దీంట్లో దొండపాదు పెట్టాను. రెండు కూడా చూడండి ఎంత బాగా గ్రోత్ అవుతున్నాయో. ఇలాంటి ఇట్లాంటి చిన్న చిన్న వాటిలో పెట్టుకున్నా కూడా మనం ఇచ్చే పోషకాలు ఇస్తే చాలా బాగుంటుందండి. ఈ నెట్ చూసారు కదా, ఇదైతే నేను మీషోలో బుక్ చేసుకున్నానండి. నాకు వన్ టెన్ రూపీస్ పడింది, పెద్ద కాస్ట్ ఏం పడలేదు. ఇదిగోండి ఈ చిక్కుడు పాదు కూడా చూడండి, మనం జస్ట్ ఇలా స్టార్ట్ చేసి అది స్టార్ట్ అయ్యే వరకు పైకి తీగలు కట్టుకుంటే సరిపోతుందండి. చాలా బాగా అల్లుకుంటుంది ఈ నెట్కైతేని. మనం దానికి కూడా పెద్ద అమౌంట్ పెట్టవలసిన అవసరం లేదు. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగా గ్రోత్ అవుతుందో. ఈ టబ్ అయితే నాకు ఫ్రూట్స్ ఏవో తెచ్చుకుంటే ఫ్రీగానే వచ్చిందండి. దానికి నేను వాషింగ్ మిషన్ బుక్ చేసుకుంటే పప్పట్స్ కవర్ వస్తుంది కదండి, కవర్ వచ్చింది. దానికి లోపల కింద పెట్టేసి దారాలు పెట్టి కట్టేశాను. కట్టేసి దాంట్లో మట్టి వేసి ఆకుకూరలు వేసుకుంటానండి. దీంట్లో ఆకుకూరలు అయితే వెడల్పాటి టబ్బు కదా, ఆకుకూరలు చాలా బాగా గ్రోత్ అవుతాయండి. ఇదిగోండి, ఇదైతే నాకు ఏదో ఆర్డర్ పెట్టుకున్నానండి ఆన్లైన్లోనే, దాంట్లో వచ్చింది థర్మాకోల్ బాక్సు. థర్మాకోల్ బాక్సుల్లో కూడా మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. ఇదిగో వంగ మొక్క పెట్టాను, ఆల్రెడీ కాపు స్టార్ట్ అయిపోయింది, కాయలు కూడా వచ్చాయి చూడండి. ఇవైతేనండి grow bags twelve inch twelve size అండి. ఇవి కూడా నాకు టెన్ బ్యాగ్స్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ ఎంతో పడిందండి. ఇవి కూడా పెద్ద కాస్ట్ ఏమీ కాదు. ఇదైతే వాటర్ టిన్ అండి, పైన పగిలిపోతే దాన్ని కట్ చేసి దాంట్లో కూడా మొక్కలు పెట్టుకున్నాను. పైనాపిల్ ప్లాంట్ అండి. ఇదిగోండి గ్రోతింగ్ చూసారా, చాలా బాగుంది. ఇదైతే ఇదిగోండి ఇవన్నీ కూడా గ్రో బ్యాగ్సేనండి. నేను అన్నీ కూడా ఒకటేసారి ఆర్డర్ పెట్టాను. టూ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి ఆ గ్రో బ్యాగ్స్. నాకైతే పెద్దగా ఎటువంటి డ్యామేజ్ కనిపించలేదు. ఇట్లాంటి స్టార్టింగ్ స్టార్టింగ్ స్టేజ్లో ఇట్లాంటి grow bags, fifty rupees tubs, hundred rupees tubs వీటితో స్టార్ట్ చేస్తే సరిపోతుందండి. నేను స్టార్టింగ్ ఇలాగే ఇలాగే స్టార్ట్ చేశాను. ఇదిగోండి నెట్ చాలా పెద్దగా వస్తుందండి. వాలీబాల్ నెట్ అని కొడితే మీషోలో వస్తుంది. ఈ థర్మాకోల్ బాక్సులు కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఎండాకాలం ఎండను కాస్తాయి, వర్షాకాలం కూడా ఎక్కువ వాటర్ ఉండకుండా దిగిపోతాయి, చాలా బాగా పనిచేస్తాయి. ఇవిగోండి ఈ గ్రో బ్యాగ్స్ అన్నీ కూడా నేను ఒకసారి ఆర్డర్ పెట్టుకున్నవి చూడండి. వంగ మొక్కలు వేసాను, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతేనండి. చాలా ఈజీగా మనం gardening స్టార్ట్.